జీటీవీ ప్రేక్షకులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జీటీవీ అధినేత టంకాల గణేష్. అమ్మ సౌమ్య, మరిన్ని విజయాలు నీ ఖాతాలో జమవ్వాలంటూ ఎన్టీఆర్ జిల్లాకు చెందిన కళింగ వైశ్యుల మహాసంఘం అధినేత విఆర్ కళ్యాణ్ ఆకాంక్షించారు. సేవా కార్యక్రమాల్లో పలు అధ్యాయాలు లిఖించి విభిన్న సేవా కార్యక్రమాలను కళింగ వైశ్య సమాజానికి ప్రాంతీయ భేదం లేకుండా మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా సేవలను అందించిన కళింగ వైశ్యుల మహాసంఘం, ఈ సంఘాన్ని స్థాపించిన ప్రతిభ కలిగిన సామాన్య కుటుంబాల్లో విద్యార్థులకు ప్రోత్సహిస్తూ అండగా ఉండే కళింగ వైశ్యుల మహాసంఘము ఆదివారం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన బరాటో సౌమ్యకు విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వం సత్కరించిన నేపథ్యంలో ఆయన తన ఇంటికి సౌమ్యను ఆమె తల్లిదండ్రులను తీసుకువెళ్లి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళింగ కోమటి కులంలో సౌమ్య పుట్టడం జాతికే అభినందనీయమైన విషయమని, సౌమ్య మరిన్ని పోటీల్లో పాల్గొంటూ కళింగ వైశ్యులకు గొప్ప పేరు తీసుకురావాలని ఆయన కోరారు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి చదువులో అగ్రగామిగా ఎదిగిన సౌమ్యకు రానున్న రోజుల్లో ఆర్థిక సహాయం అందించి విద్యలో ఆమెకు ప్రోత్సహించాలని ఆయన కళింగ కోమటి సంఘాలకు విజ్ఞప్తి చేశారు. తనకు జరిగిన సన్మానంపై సౌమ్య స్పందిస్తూ కళింగ వైశ్యుల మహాసంఘం అధినేత విఆర్ కళ్యాణ్ మాకు ఈ రోజు జరిపిన సన్మానాన్ని తాను జీవితంలో మర్చిపోలేనని అంటూ కళ్యాణ్ గారు చెప్పినట్లు తాను విద్యలో మరింతగా రాణించి మరిన్ని అవార్డులు అందుకుని కళింగ కోమట్లకే కాకుండా నా తల్లిదండ్రులకు కూడా గౌరవం తెచ్చిపెడతానని ప్రతిజ్ఞ చేశారు. రానున్న పదో తరగతి పరీక్షల్లో పదికి పది శాతం ర్యాంక్ సాధించి అందరి ఆకాంక్షలను నెరవేరుస్తానని అన్నారు. స్టేట్ ఫస్ట్ సాధించిన నాటి నుండి నేటి వరకు కళింగ కోమటి సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, పెద్దలు నాపై చూపిన ఆదరాభిమానాలకు ముగ్ధురాలనైపోయానని, ఆర్థిక సాయం ఇవ్వడానికి కొన్ని సంఘాలు ముందుకు రావడంతో వారి సేవలు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కళింగ వైశ్యుల మహాసంఘం సభ్యులు ఉన్నారు.
ముందుగా మన భారతదేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఇవాళ ఒక ఆనందకరమైన విషయం, మన శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం పలాస దగ్గర మందస గ్రామంలోన చదువుకున్న చిన్నారి బరాటం సౌమ్య, బరాటం మౌళి గారి కుమార్తె.
పదో తరగతి చదువుతుంది మందస గ్రామంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో. ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ కూడా సామాజిక అంశాల మీద ఉన్న ఉత్సాహంతో మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వీర మహిళల వీర మహిళలలో ఝాన్సీ లక్ష్మీబాయి గారి గురించి రోల్ ప్లే చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవ పురస్కారాన్ని ఇవాళ మన రాష్ట్ర రాజ రాజధాని అమరావతి విజయవాడలో ప్రభుత్వం చేతుల మీదుగా పొందింది. ప్రథమ శ్రేణిలో the best and ఫస్ట్గా. ఇది చాలా చాలా హ్యాపీ. మన కళింగ వైశ్యుల మహాసంఘం ఇందుకు చిన్నారి సౌమ్యని అప్రిషియేట్ చేస్తూ చాలా అభినందిస్తుంది. కంగ్రాచులేషన్స్ సౌమ్య, కంగ్రాచులేషన్స్ అమ్మా. అలాగే ఈ తరుణంలో చిన్నారి సౌమ్య తను చదువుతున్న పాఠశాలకే కానీ, అటు మన కళింగ వైశ్య కమ్యూనిటీకే కానీ, మన భారతదేశానికి, తోటి సమాజానికి ఒక ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా భవిష్యత్తులో మరిన్ని ఉన్నతమైన పురస్కారాలు సాధించాలని కోరుకుంటూ కళింగ వైశ్య మహాసంఘం తరఫున ఈరోజు ఒక చిన్న గౌరవ పురస్కారం మీరు. అలాగే సౌమ్యకు చేసిన పురస్కారంలో ఈ చిన్నారికి ఇట్లాగా ప్రోత్సహిస్తూ మోటివేట్ చేస్తున్న వారి తండ్రి మరాఠా మౌలి గారిని కూడా భాగస్వామ్యం చేస్తున్నాను.
Thank you, thank you very much. మీరు సత్- సత్కరించినందుకు నాకు చాలా thanks. నాకు చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను. నేను నేను చేసిన ఝాన్సీ లక్ష్మీబాయి రోల్ ప్లేకు నాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఇచ్చి ప్రభుత్వం నాకు సత్ సత్కరించిన తర్వాత మా ఆ, కళింగ వైశ్యుల మహాసంఘం అధినేత, ఈ జనరేషన్కు రోల్ మోడల్ అయిన బిఆర్ కళ్యాణ్ గారు ఇంటికి ఆహ్వానించి చాలా మంచిగా మర్యాద చేశారు. అలాగే వాళ్ళు చాలా గౌరవంగా సత్కరించారు. ఎందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you sir, thank you Kalyan sir.
Thank you అమ్మా, thank you తల్లి.
Thank you for this opportunity.
నువ్వు ఇంకా భవిష్యత్తులో మరించి విజయాలు సాధించాలి. అలాగే నాన్నగారు కూడా నిన్ను చూసి మరింత ఉప్పొంగిపోయే రోజుల్ని ఆయనకి ఎన్నో ఇవ్వాలి. మేము కూడా నీ గురించి మా సౌమ్య మా కుటుంబంలో జన్మించిందని చెప్పుకునేటట్టు మరిన్ని సాధించాలని కోరుకుంటూ congratulations once again.
Thank you, thank you.